చెప్పండి బ్రదర్, ఏం పేరు మీ పేరు?
K Raj Kumar sir.
K Raj Kumar. ఎట్లా మీ గ్రామాల్లో ప్రచారం ఎట్లా నడుస్తుంది?
అంతా బాగానే ఉంది సార్.
అంతా బాగానే ఉంది. మీ యువకులు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
జుకే నాయక్.
జుక్యా నాయక్. ఎందుకు జుక్యా నాయక్ వేయాలనుకుంటున్నారు?
గత 2 సంవత్సరాల నుంచి ఆయన మా ఊరు కోసం చాలా విధాలుగా సహకరిస్తుంది సార్.
అంటే ఏం సహకరించాడు?
ప్రతి విషయంలో స్కూల్లో టీచర్ వాళ్ళు లేరని టీచర్ వాళ్ళ కోసం కలెక్టర్ దగ్గర, ఎమ్మెల్యే దగ్గర, ఎంపీ దగ్గర, ప్రతి దగ్గర వెళ్తుండు. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా తీసుకువెళ్తుండు. యువకుల్ని ముందెట్టి ఆయన వెనుకుండి మాట్లాడుతుండు, మీరు ఉండండి, మీరు చేయండి, నేను ఎంత ఏమైనా అంటే మేము చేస్తాం అని మాట్లాడుతుండు సార్.
ఇంకేం చేసిండు?
రోడ్ కోసం అంటే ఇప్పుడు ఆయన బీజేపీ పార్టీ రోడ్ కోసం, ఇంకా కాంగ్రెస్ ఇప్పుడు వచ్చింది కదా, ఆయన వాళ్ళని తోలుకొని చేపించిండు సార్.
అంటే రోడ్డు విషయంలో ఆయన కూడా మీతో పాటు.
ఇప్పుడు గుడి కూడా కట్టించడానికి ముందు అడుగేసిండు మొత్తంకి.
ఇంకేం చేసిండు?
ఇంకా
ప్రజెంట్లో అయితే ఇప్పుడు ఏం చేయలేదు, ముందు అయితే చేయడానికి ప్రయత్నిస్తుండు. ఆ సర్పంచ్ గెలిస్తే చేస్తాడో లేదో మాకు తెలియదు, కానీ మేము సహకారం చేయాలని అనుకుంటున్నాం.
అనుకుంటున్నాం.
మీరు అనుకుంటున్నారు. మీరు సహకరిస్తే ఆయన గెలుస్తాడు, గెలిచినాక మీకు కావాల్సిన పనులు మీకు చేస్తాడు.
అవును, గెలుస్తాడని మేము అనుకుంటున్నాం. అవును,
మాకు అభివృద్ధి జరుగుతుందని ఆయనకు చెప్తున్నాం.
ఎవరు?
ఆయన జుక్యా నాయక్కి.
అచ్చా.
మాకు
మా యూత్ అనేది జుక్యా నాయక్ వేద్దామని అనుకుంటున్నాము. జుక్యా నాయక్ని గెలిపిద్దామని అనుకుంటున్నాము.
మీరు
మా అభివృద్ధికే మా.
మేము
మీరు
ప్రజెంట్ ఏముందంటే ప్రజాదానికి ఏ దానికైనా ముందలుండి నడిపిస్తాడు. యూత్తోన ఎంతైనా ఉండి చేపిస్తుంటాడు. ఏదైనా పని ఉన్నా, చిన్న పని, ఎవరికి ఏది ఆపద వచ్చినా పిలిచిన వెంటనే వస్తారు. ఏ పని ఉన్నా ఏది ఉన్నా ఏది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏ పని ఎప్పుడు అని ఏ రోడ్ అయినా ఏదైనా కానీ ఆయన స్వామి ఒక్క ఆయన ఒకటి చేసిండని గ్యారంటీ లేదు. అందరు యూతులను అందరు తీసుకెళ్ళి ముందర పెట్టి స్వామి అంటుండి చేపిస్తున్నాడు ప్రజెంట్. ఎందుకంటే ఇప్పుడు ఆ స్వామికి ఈ స్వామికి ఓటేస్తామని ఏం లేదు. మనకు కావాల్సిన పని అయితే ఎవరైతే చేస్తారో, మన గ్రామ పంచాయతీ అభివృద్ధిగా ఎవరైతే నడిపిస్తారో వాళ్ళకే ఓటేసి గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాం, అంతే.
ఆయన గెలవని ఎవరైనా గెలవని, మేమైతే పేరు చెప్తలేం ఆయనకేస్తామని.
ఎవరైనా పర్వాలేదు.
ఎవరికి మంచి పనులు చేస్తే ఆయనకి వేస్తాం మేము.
మాకు అభివృద్ధి కావాలి, మాకు అభివృద్ధి కావాలి.
మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు.
మంచి జరిగితే ఎవరు చేస్తారో వాళ్ళకి అందరూ మాట్లాడుకుని చేస్తాం.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ప్రతి విషయానికి ఏదైనా ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో మనము ఒకటికి 10 సార్లు మన దగ్గరకు వస్తారు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత మనం పిలిచినాం అనుకో, వాళ్ళు రాకుండా ఉండవు, లాంటివి బాగాలేకుంటుంది. ఇప్పుడు ప్రతి విషయానికి ఇప్పుడు మనము సర్పంచ్ కాకముందు ఎలా ఉన్నామో సర్పంచ్ అయినా గిట్ల అలానే ఉండాలి. ఎవరైనా సరే, ఈ సమయమైనా ఎవరైనా మంచిగా ఉండాలి. ఏదైనా పని ఉంటే పిలిచినప్పుడు రావాలి. ఏదైనా చిన్న పని అయినా పెద్ద పని అయినా ఏ దానికైనా రావాలి, చేయాలి, చూడాలి. మనకి ఏదైనా పని అయిపోయింది, మనం సర్పంచ్లు అయిన పైన సిటీ పంచాయతీ మంచి చెడులు ఏదైనా ఊర్లో ఈ గ్రామ పంచాయతీ విషయంలో ఏ ప్రాబ్లం అయినా, ఏ మన ఈ గ్రామ పంచాయతీలు ఎంత మందులు అయితే ఉంటారో, ఎంత సాములు అయితే ఉంటారో అందరు కలిసి కూడా అందరికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఏమొచ్చినా అంతా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలి ఏ దానికైనా.
అంటే మంచి చెడ్డలో కూడా మీతో
అలా తీసుకున్న వారికి మేము ఓటేసి గెలిపించాలని అనుకుంటున్నాం.